G R nine Telugu media ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
మొదటగా ప్రెస్ మిత్రులకు నా యొక్క నమస్కారములు, వారికి పండుగ యొక్క శుభాకాంక్షలు. అలాగే సిరిసిల్ల పట్టణ ప్రజలకు నా యొక్క శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క బతుకమ్మ పండుగ మన యొక్క రాష్ట్ర గౌరవాన్ని ఇమడింప చేసేగా, తెలుగు సాంప్రదాయాన్ని గౌరవించే విధంగా బతుకమ్మ పండుగ చేసుకోవడం జరుగుతుంది. అనాదిగా మన పూర్వీకులు ఏదైతే తీరైన పూలతో బతుకమ్మను తయారు చేసి మన యొక్క ఆడపడుచులకు అందాన్ని ఇచ్చే, వాళ్ళకు సంతోషాన్ని ఇచ్చే పండుగ ఏదంటే బతుకమ్మ పండుగ మాత్రమే. బతుకమ్మ పండుగ రోజునాడు ఇంటింటి పాది మంచి సంబరాలతో పండుగ చేసుకొని బతుకమ్మను పేర్చుకొని తీసుకుపోయి నిమజ్జనం చేసే వరకు వారికి ఒక జాతరగా ఉంటుంది. వారే వారికి చాలా ముఖ్యమైనటువంటి పండుగగా భావిస్తారు మన యొక్క స్త్రీలు, మన యొక్క ఆంధ్రులు, మన ఆంధ్ర రాష్ట్రం యొక్క ఉమ్మడి రాష్ట్ర ప్రజలు. కానీ ముఖ్యంగా ఇది తెలంగాణకు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం. దీన్ని సందర్భంగా మా యొక్క వారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో అన్ని పథకాలను అమలుపరుచుకుంటూ ఎంత ఇబ్బందులు ఉన్నా ఒక్కొక్కటిగా ముందుకు నడుపుకుంటూ నడుపుతున్నటువంటి ప్రభుత్వం మాది. దీనికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది సీనన్న, విప్పు గారు, ప్రభుత్వ విప్పు గారు, అలాగే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి మా యొక్క మహేందర్ అన్న కూడా వారి చొరవతో ప్రతి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. మహేందర్ అన్న చొరవతో సిరిసిల్ల జిల్లాలోనే అత్యధికంగా ఇండ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈరోజు వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. కాకుండా ఈరోజు సన్న బియ్యం ఇచ్చిందంటే, ఈరోజు పండుగ దసరా పండుగ వచ్చిందంటే ఆ సన్న బియ్యం వాళ్ళు ఇంతకుముందు పైసలు బజార్లో కొనుక్కునే వాళ్ళు ఈరోజు సన్న అదే రేషన్ షాపుల ద్వారా ఇచ్చే సన్న బియ్యంతో పండుగ చేసుకుంటూ ఉన్నారు. కావున ప్రభుత్వానికి కుల కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. కాంగ్రెస్ పట్టణ ప్రజలందరికీ, మా యొక్క కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ శ్రేణులకు, అన్ని అనుబంధ సంఘాలకు, మహిళా సంఘాలకు, బీసీ సంఘాలకు, మా యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా దసరా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.